హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే రవ్వ లడ్డు చేసుకుందాం. నాకైతే ఈ మధ్యలో స్వీట్ ఎక్కువ తినబుద్ధి అవుతుంది. అయితే మమ్మీకి చెప్తే చేస్తుంది. ఈ మధ్యలో టైం దొరకట్లే మమ్మీకి కూడా, అందుకే ఈరోజు కుదిరింది మమ్మీకి కూడా. ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకోవాలి, సన్న ఉప్మా రవ్వ. అదే కప్ తోటి పాలు కూడా తీసుకోవాలి. రెండు ఈక్వల్గా ఉండాలి, సేమ్ క్వాంటిటీ. అది పాలు ఏమంటే కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి, మంచిగా లంప్స్ లేకుండా కలుపుకోవాలి. ఈ మధ్యలో ఎందుకో నాకు చాలా స్వీట్ తినబుద్ధి అవుతుంది, ఏమో అసలు చాలా స్వీట్ తింటున్నా ఈ మధ్యలో. నేను అసలు స్వీట్ తినను, అదే తింటున్నా. అది ఒక 5 మినిట్స్ కోసం మూత పెట్టేసి పక్కన పెట్టేసేయాలి. ఇక చూడండి ఎంత ఫ్లఫీ ఫ్లఫీ వచ్చిందో. మంచిగా ఫ్లఫీ ఫ్లఫీ అయినాక ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని దాంట్లో గారెలు లెక్క వేసుకోవాలి. కానీ ఆ టైప్లో వేసుకోవాలని గారెలు వేసుకోవద్దు. దాన్ని లైట్ గోల్డెన్ బ్రౌన్ అవనికియాలి. ఎక్కువ గోల్డెన్ బ్రౌన్ అయితే చేదు చేదుగా బాగుండదు, ఇంకా టేస్ట్ కూడా బాగుండదు, చేదు చేదుగా ఉంటుంది. ఆయిల్లో హీట్ అయిన ఆయిల్లో వేసుకోవాలి. అది మంచిగా గోల్డెన్ బ్రౌన్ అవనియండి. దాని తర్వాత లడ్డూల షేప్ చేసేటప్పుడు కూడా ఎక్కువ బ్రౌన్ అయిపోతే ఉండదు, షేప్ రాదు. ఇగోండి చూడండి, మమ్మీ చూపిస్తుంది కదా, అట్లా షేప్ ఆ కలర్లో రావాలి, మంచిగా ఉంటుంది. దాన్ని ఒక 10 to 20 minutes పెట్టేసేయాలి చల్లగా అవనికి. దాని తర్వాత దాన్ని పీసెస్ పీసెస్ చేసుకోవాలి, ఎక్కువ పెద్దవి కూడా ఉండొద్దు. మమ్మీ చేస్తుంది చూడండి, ఆ పీసెస్ చేయాలి. గ్రైండర్లో మిక్సీ పట్టేసేయాలి. చిన్న చిన్నగా చేస్తుంది కదా మమ్మీ, అట్లా చేసుకుంటే మిక్సీ కూడా మెత్తగా మంచిగా గ్రైండ్ అవుతాయి అవి. దాన్ని మిక్సీ పట్టినాక దాన్ని ఒక బౌల్లో వేసుకోవాలి. మనం రవ్వ తీసుకున్నాం చూడండి, ఆ సేమ్ క్వాంటిటీలోనే ఏమంటారు షుగర్ కూడా తీసుకోవాలి. ఒక 2-3 ఇలాచీలు తీసుకుంటే చాలు. దాన్ని కూడా మిక్సీ పట్టేసేయాలి. దాన్ని కూడా పౌడర్ చేసుకోవాలి. ఆ పౌడర్ని కూడా దీంట్లో మనం రవ్వని మిక్సీ పట్టినాం కదా, దాంట్లోనే వేసేసేయాలి రెండింటిని. మా ఇంట్లో అయితే ఘీ లేదు కాబట్టి మేము బటర్ వేసుకుంటున్నాం. మీ ఇంట్లో ఘీ ఉంటే వేసుకోండి. మీరు ఘీ బటర్ని మెల్ట్ అయినాక మేమైతే దాంట్లో కాజు బాదం వేసుకుంటున్నాం. మీ ఇంట్లో డ్రై ఫ్రూట్స్ కాజు బాదం కాకుండా ఇంకేమైనా ఉంటే అవి కూడా వేసుకోవచ్చు, కాజు బాదం కూడా వేసుకోవచ్చు. ఇవి మనం షుగర్ పౌడర్ ఇంకా అది ఉప్మా రవ్వ అది చేసినాం కదా, మిక్సీ చేసిన ఉన్నది కదా, దాంట్లోనే ఇది కూడా వేసేసేయాలి. ఈ మూడింటిని మంచిగా కలుపుకోవాలి. దాని తర్వాత మమ్మీ చూపిస్తుంది చూడండి, మంచిగా రౌండ్ రౌండ్ లడ్డూలు చేసుకోవాలి, బాగుంటుంది టేస్ట్ కూడా. మేమైతే చాలా టేస్టీగా తిన్నాం. ఇంకా స్కూల్కి కూడా తీసుకెళ్ళినాం. మేము ముగ్గురం తీసుకెళ్ళాం. మంచిగా ఉండే టేస్ట్, 1 వీక్ వరకు ఉండే, బాగుండే టేస్ట్. మాకైతే చాలా నచ్చినాయి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీరు చేసుకుని ఇట్లా మీరు ఎట్లుందో కామెంట్ చేయండి.